గోరువెచ్చని నీటిని తాగటం వల్ల ఎన్ని ఉపయోగాలున్నాయో తెలుసా? ఉదయం ఖాళీ కడుపుతో వెచ్చని నీటిని తాగితే జీర్ణక్రియ చక్కగా జరుగుతుంది. పేగుల్లో ఉన్న మలినాలు బయటకు పోతాయి. శరీరంలోని విషతత్వాలు అంటే టాక్సిన్లు తొలగించడానికి వెచ్చని నీరు సహాయపడుతుంది. ఇది డీటాక్సిఫికేషన్లో బాగా ఉపయోగపడుతుంది. వెచ్చని నీరు శరీరంలోని కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. ఇది బరువు తగ్గాలనుకునే వారికి చాలా ఉపయోగపడుతుంది. ఇది మూత్రపిండాలకు మంచిది. మూత్ర విసర్జనను పెంచి శరీరంలోని మలినాలను తొలగించడంలో సహాయపడుతుంది. తలనొప్పి, మైగ్రేన్ లాంటి సమస్యలు ఉన్నవారికి వెచ్చని నీరు త్రాగటం వల్ల ఉపశమనం కలుగుతుంది. శరీరంలోని టాక్సిన్లు తగ్గటం వల్ల చర్మ ఆరోగ్యం మెరిసిపోతుంది. దగ్గు, జలుబు, గొంతు సమస్యలు ఉన్నప్పుడు వెచ్చని నీరు త్రాగటం ద్వారా మంచి ఉపశమనం కలుగుతుంది. ఇది శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. హృదయ ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. కడుపు నొప్పి, గ్యాస్ సమస్యలు ఉన్నప్పుడు వెచ్చని నీరు త్రాగితే నొప్పి తగ్గుతుంది. వెచ్చని నీరు మెదడుకు రిలాక్సేషన్ ఇస్తుంది. ఒత్తిడి తగ్గించడంలో ఇది సహాయపడుతుంది.